కొద్దిగా మెల్లిగా బ్రేక్ కొట్టొచ్చుగా.
వాళ్ళు ఇక్కడ ఉంటారని చెప్పేశారు, దొరికితే పరిస్థితి ఏంటి సార్?
వాళ్ళు ఇక్కడ ఉంటేనే కదా దొరకటం.
రే ఏంట్రా నువ్వు మాట్లాడేది?
మీ ప్రాణాలు కాపాడటం కోసం అలా చెప్పా. నేనున్నంతకాలం వాళ్ళు దొరకరు.
హలో, అక్కడ కూరగాయల బండి ఉంటుంది, దానికి లెఫ్ట్ తీసుకోండి. అక్కడ టెలిఫోన్ బూత్ ఉంటుంది.
వచ్చేసాం, రండి.
వచ్చేసారా? రండి బాబు గారు, రండి రండి. మీ అన్నయ్య గారు.
నమస్తే.
పదండి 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 పదమ్మా. నువ్వు వచ్చావా? నువ్వు కూడా
బాగున్నారండి.
నువ్వు వచ్చావా?
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్తే సార్. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏరా తాపిగా?
గోపి.
సర్లేవో, మొత్తానికి సిటీలో బాగానే సెటిల్ ఎవరా తాపి?
తాపి కాదు, గోపి, తాపి కాంట్రాక్టర్.
సర్లేవో.
అవును.
నువ్వు ఎంత ఎత్తి దిగినా నువ్వు మా తాపి గడివి, మా తాపి గడివి.
బాగున్నావు కదా అని దూరంగా ఉండి అడగొచ్చుగా, మరి ఇంతగా నడపాలా?
ఏదో ప్రేమ కొద్ది.
ప్రేమతో నలిపేస్తాను. ఈడన్నా పెద్ద ఫిగరా?
వీళ్ళెవరు?
వాళ్ళకి హెల్ప్ చేసింది వీళ్ళే.
వీళ్ళేనా వాళ్ళు? ఎరా, మా ఇంటి ఆడపిల్లని ఎత్తుకుపోతారా? ఎన్ని గుండెలరా మీకు?
వీడికి ఒక గుండె సార్.
ఎరా జాగ్రత్త. ఏయ్, వీళ్ళ పింకు టింకు డాలి ఉన్న గదుల్లో దింపేయండి రా.
పేర్లు ఎలా ఉన్నాయంటే ఫిగర్లు అదిరిపోయి ఉంటారా.
కుక్కలరా.
తీసుకోమ్మా అన్నయ్య గారు.
తల్లి కోతి పిల్ల కోతిని పట్టుకున్నట్టు ఎప్పుడు పట్టుకునే ఉంటాడేంట్రా?
నీలాంటి కుర్ర కోతి ఎగరేసి పోద్దని.
ఇంత పెద్ద హైదరాబాదులో ఎక్కడని వెతుకుతాం బావా?
ఎక్కడో ఒక చోటు నుంచి మొదలు పెట్టాలిగా.
ఒకటి రెండు కాదు, హైదరాబాద్ అంటే 10 రైల్వే స్టేషన్లు, 20 బస్ స్టేషన్లు, 50 పార్కులు, ఓ 100 థియేటర్లు, ఇవన్నీ కాకుండా కుప్పలు కుప్పలు హాస్టల్.
అన్ని వెతకాలా?
అసలే పెళ్లిళ్ళ సీజన్, ఏ గుడి దగ్గర ఉన్నారో ఏంటో.
చిన్నబాయ్, ఆ గుడి రిజిస్టర్ బుక్ లో నమోదు చేశారేమో చూడు.
అలాగే.
ఒక్కరు ఒక్క చోటు కూడా వదలకుండా వెళ్ళండి.
ఒరే, ఇంతకే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావురా?
రేయ్, ఎత్తుతానికి ఆల్కో ప్లేస్ కావాలి, లవ్ చేయడానికి నాకో ప్లేస్ కావాలి.
సార్ సార్, మన పొజిషన్ ఏంటి సార్?
కాపలా.
ఎవడ్రా కాపలా కాయాలి?
ఓం విద్యాయై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం.
ఏ చెప్పి నేను ఆగు, ఆగు ఆగు ఆగు. కొబ్బరి తింటావా? ఏ కంగారు పడుకో. అప్పుడు నువ్వని తెలియక నా లవ్ మ్యాటర్ అంతా నీకే చెప్పేశాను. ఇంకేమైనా ఉంటే నువ్వే చెప్పాలి.
మర్యాదగా వెళ్ళిపో, మా నాన్నగారికి తెలిస్తే చంపేస్తారు.
అంత బొమ్మలేదు. ఎప్పుడు నానా నాన్న నాన్న అనే బదులు కృష్ణ కృష్ణ అనొచ్చు కదా, లైఫ్ సెటిల్ అయిపోద్ది. ఏంటి
ఈ ముహూర్తము 60 సంవత్సరములకు ఒకసారి వస్తుంది. ఈ ముహూర్తంలో పెళ్లి చేసుకున్న
సూపర్ ముహూర్తం అంట. నువ్వు అను, నేను ఇప్పుడే తలకట్టేస్తాను. ఊ అని తల్లి, ఇదిగో నెక్స్ట్ ఇయర్ కల్లా మన బాబుతో వచ్చి మీ బాబు పేరే పెడదాం. రెడీయా?
ఒరేయ్ కృష్ణ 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 రామ రామ హరే రామ హరే.
సార్ మావయ్య అటు చూస్తున్నారు, మిమ్మల్ని ఇటు చూసుకోమన్నారు, నేను ఇక్కడ చూసుకుంటాను.
అలాగే
సరే.
మామయ్య బావ కదా, ఏదో ఒకటిలే.
అరే ఏమైపోయింది? అరే ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను చెప్పిన దాని గురించి ఏమైనా ఆలోచించావా?
నీ గురించి, నీ లవ్ గురించి ఆలోచించడం వల్లే ఇలా 20 మంది మగాళ్ళ మధ్య తిరగాల్సి వచ్చింది. ఇక నుంచి నా గురించి మాత్రమే ఆలోచిస్తా.
ఆలోచించుకునే చెప్పు. నచ్చేనా?
నచ్చలేదు.
అయినా నాలో నచ్చిపోతానికి ఏముంటది?
నచ్చలేదు అంటున్నానుగా.
మొహం చూపించి మాట్లాడు. ఏ పర్లేదు, బాగుంది. అప్పుడు ఎవరు అనుకునే సరిగా చూడలేదు. ఉంచే, బాగుంది.
నాన్నా, నాన్నా!
మావయ్య మావయ్య,
నేను నిజంగా మా నాన్నతో చెప్తాను.
మీ నాన్న నిన్ను నమ్మకే నిన్ను చంకలో ఎట్టుకుని తిరుగుతున్నాడు.
ఎవరు నన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నా మీద నాకు నమ్మకం ఉంది. నేను నీ మాయ మాటలకు పడను, నేను నిన్ను ప్రేమించను.
అలా ఏదో ఒకటి చెప్పు, అప్పుడే కదా ఇంకెంత ట్రై చేయాలో తెలుస్తుంది.
అయ్యో
నా లవ్వర్తో మాట్లాడటానికి 10 నిమిషాలు కూడా ఇవ్వరు. ఎత్తవలు. రండి సార్, కాపలాకాలకు సస్తున్నాం. ఇంతమంది మధ్యలో అమ్మని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. అసలే సిటీ, ఎవరిని నమ్మలేం.
ఇక్కడ రిజిస్టర్ మొత్తం వెతికానని ఎక్కడ కనపడలేదు. ఇక్కడ ఆర్య సమాజం ఏదో ఉందంట, అక్కడికి వెళ్ళి వెతకమంటున్నారు.
ఆర్య సమాజంలో లవ్ చేసుకుంటాం చండాలంగా.
అన్నయ్య మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి కనుక్కొస్తాను. రండి బాబు గారు.
దమ్మా.
ఈ ఒళ్ళుతో తిరగలేకపోతున్నానయ్యా, తినడానికి ఏదైనా చెప్పు.
కూర్చోమ్మా.
కూర్చో. పీరికేవా పెద్ద నసగలరా బాబు, టైం వేస్ట్ ఇదంతా. రే బండ, నువ్వు చెప్పచ్చుగా.
వెళ్ళి చెప్పు, ఆ క్రెడిట్ మాకెందుకు, చెప్పిలో పేలిపోద్ది.
నువ్వు నేను కాదురా, ఎవడైనా మ్యాటర్ కరెక్ట్గా అండర్స్టాండ్ అయ్యేటట్టు చెప్పాలి.
మీ వాళ్ళు ఎవరు లేరులే కదా. ఏరా మిమ్మల్ని ఎవరు ఫాలో అవ్వలేదు కదా?
హలో,
పేపర్ వాళ్ళు కానీ టీవీ వాళ్ళు కానీ వచ్చారా?
నిన్ను ఫాలో అవడానికి నువ్వేనా పెద్ద సెలబ్రిటీవా?
ఏడ్చాలే.
ముందు ఆటోకి డబ్బులు ఇచ్చిరా.
ఆటోకి డబ్బులు అంట ఇచ్చే.
త్వరగా రారా, కూర్చోరా, కూర్చో.
దా బంగారం కూర్చో. ఏరా ఫ్రెష్?
ఫ్రెష్ ఇప్పుడే తీసుకున్నా.
అరే మనలందరికీ వీడియో
లవ్ మ్యారేజ్ అనుకుంటా.
వచ్చాడు.
ఓకే.
అన్నయ్య కూల్ డ్రింక్.
ఒకటి చాలు, ఒకటి చాలు.
నేను లోపలికి ఇలా ఏర్పాట్లన్నీ చూస్తాను.
సరే నువ్వు ఆ పనిలో ఉండు. కావాలా వద్దా? Okay, no problem.
రే ప్రేమ్, పెద్దోళ్ళు వచ్చారని అడుగుతున్నారా?
మమ్మల్ని వెతుక్కోవడంలో బిజీగా ఉన్నారని చెప్పరా.
అలాగే.
ఏమయ్యా, ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది?
ఏమండి, ఆ డాడీ కావాలంటే డాడీ తొక్కలో డాడీ బిల్ గేట్స్ అంత సంపాదించాడు, ఇంత కూడా తెలియలేదు. తీసుకో, మీ బాబు ఎప్పుడైనా తాపించాడు ఇలాగా? <laughs> మరి నేను మోటార్ మెకానిక్, 4 బోర్డులు బిగిస్తాను, బిర్యానీ తినిపిస్తాను. ఇంతకన్నా ఇంకేం చేస్తారండి?
నీళ్ళుకి పేలిందిరా.
నీళ్ళు ఏమొస్తాయి?
నీలకంఠం గారినా? ఒరేయ్, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడరా?
<laughs> తొక్కలో బాధ అంకుల్, బాధపడతారు 2 నెలలు, మహా అయితే 3 నెలలు. వాళ్ళు మా కోసం వెతుక్కుంటూ తిరుగుతారు, మేము తప్పించుకొని తిరుగుతుంటాం, వాళ్ళు దోలు తిరిగిపోద్ది. వన్ ఫైన్ మార్నింగ్ తలుపు కొట్టి, కరెక్ట్ అల్లుడు గారు మీరు అబ్బాయి ఇంటికి వచ్చేయండి అంతే. అదే రోజు సాయంత్రం రిసెప్షన్, కేల్కతం దుకాన్ బంద్. ఏమే సురోజీ?
ఎలా పుడుతుందిరా ప్రేమ మీకు?
Innocent fellow. ప్రేమ అక్కడ పుడుతుంది, ఇక్కడ పుడుతుంది, ఇక్కడ ప్లేస్ కరెక్ట్ కాదు బాబు. ఇట్రామా నాన్న, నిన్నే ఇక్కడ పుడుతుంది.
నాకు పుట్టదండి.
మీలాగా ఇన్నోసెంట్గా మీ వెనకాల కూర్చుందే ఆమె కూడా పుట్టచ్చు. ఏమా పుట్టదా?
మళ్ళీ పేలిందిరా.
తీసుకో మధు.
మధు వాళ్ళ ఇంట్లో మ్యాటర్ లీకిందట. రిలేటివ్స్ వేసుకుని చర్చింగ్ బయలుదేరారు.
రిలేటివ్స్ రిలేటివ్స్ రిలేటివ్స్, అబ్బో ఈ రిలేటివ్స్ కాల్ చంపేరా. కన్న వాళ్ళు బాగానే ఉంటారు సార్, ఈ రిలేటివ్స్ ఓ గిల్లెత్తుంటారు. అమ్మాయి జంపు పరువు కంపెనీ. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సార్? సుమారు డీజిల్ కొట్టించడం, ఊరంతా తిరగటం. అంతెందుకు సార్, బిర్యానీ ప్యాకెట్ క్వార్టర్ మందు కోసం. ఓహో సారీ సారీ బంగారం, sorry. Come on come on come on, cool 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 cool.
ఇదిగో బాబు, నీకు చెప్పేవారు ఎవరు లేరేమో. పెళ్ళనేది చిన్న విషయం కాదు, అదొక బాధ్యత. ఇంత తేలిగ్గా చేసుకుంటారేంటి? ఎవరిస్తారు మీకు ఇంత ధైర్యం?
ఫ్రెండ్స్. అవును సార్, ఫ్రెండ్స్ లేకపోతే ఇండియాలో లవ్ మ్యారేజ్ జరగవు సార్. నేను అమ్మాయిని ప్రేమిస్తున్నానేమోరా అంటే చాలు, అది లవ్ అనుకుని వాళ్ళే కన్ఫర్మ్ చేస్తారు. నా లవర్ ముందు కామెడీ చేస్తారు, విలన్స్ అవుతారు, నన్ను మాత్రం హీరోని చేస్తారు. అంతెందుకు, మేము సినిమాకి వెళ్ళారా అంటే చాలు, 4 టికెట్లు తీసుకొస్తారు, 2 మాకిస్తారు, ఒకడిక్కడ ఒకడక్కడ, సెక్యూరిటీ గార్డ్స్.
ఇంట్లో మ్యాటర్ లీక్ అయిందేమో అనుకుని రూమ్కి అడ్వాన్స్ ఇచ్చేస్తారు, ఆర్య సమాజ్కి తీసుకొస్తారు. ఇక్కడ తేడా వస్తే మీడియా వాళ్ళు పిలుస్తారు, మీడియా వాళ్ళు వస్తారు. ప్రేమ గాడి ప్రేమ పెళ్ళి చూడండి, చూస్తూనే ఉండండి, మళ్ళీ మళ్ళీ చూడండి, చూడకపోతే ఒప్పుకోము అని ఆ క్యాసెట్ అరిగిపోయేదాకా వేస్తూనే ఉంటారు. మేం పబ్లిక్, పేరెంట్స్ బుక్, మమ్మల్ని కలుపుతారు. మేము ఎక్కడున్నాం మాత్రం చెప్పరు. అది సార్ ఫ్రెండ్స్ అంటే. The man with golden gun sir.
అంటే అర్థం ఏంట్రా?
ఫ్రెండ్స్ గురించి గొప్పగా చెప్పాలనుకున్నా ఫ్లోలో వచ్చేసిందిరా.
ఫ్రెండ్స్ని పట్టుకుని నాలుగు పీకితే
కొట్టండి, తిట్టండి, కిల్ దెమ్. టెర్రరిస్ట్ నోరిస్తారేమో కానీ ఫ్రెండ్స్ ఎప్పరు. ఒకవేళ ఇప్పితే
కొంచెమైనా మనసాక్షి ఉందిరా నీకు? తీసుకొచ్చేస్తావా అమ్మాయిని? మీరు ఇక్కడ కలలు కంటుంటే మిమ్మల్ని కన్నవాళ్ళు కన్నీళ్ళతో బ్రతుకుతుంటారు. నీకు ఇది అర్థం కాదులే. నీలాంటి వెధవల వల్లే కూతుళ్ళు కాపాడుకుని నానా కష్టాలు పడుతుంటారు. నువ్వైనా అర్థం చేసుకో. టెన్షన్ బాయ్, దొరికిందా?
ఇక్కడ కూడా రాలేదంట.
లేదుగా.
పదండి.
బాధ్యత లేని వెధవ.
ఇప్పుడు ఈడికి పేలిందిరా.
అమ్మో, ఈ నీలకంఠవాడు మామూలుడు కాదురా బాబు. ఈ తొక్కలో సెంటిమెంట్లని చూస్తే ఈ జన్మలోనే కాదు, అసలు ఏ జన్మలోనూ అమ్మాయి నన్ను ప్రేమించేటట్లేదు.
మరేం చేస్తారు సార్?
తండ్రి కూతుర్ని విడగొట్టాల్సిందే.
రే, నీకంటే బాబుగాడే బెటర్ రా, పడగొట్టాక విడగొట్టాడు.
నేను విడగొట్టి పడగొడతా.
91918?
అవును, ఆ నెంబరే ఫీడ్ చేసుకో.
ఫేస్ అంత ఇన్నసెంట్గా పెట్టుకో, రోజు రోజుకి ఇంప్రెషన్ పెరిగిపోతుంది. లోపలికి వెళ్ళు. అమ్మా తల్లి, నీకే చెప్తుంది, లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళు. ఏ చెదిరా.
గోపి.
రే వస్తున్నాను, ఉండండి రా. ఏంటి?
ఇదిగో అమ్మాయి, లోపలికి వెళ్ళు. నువ్వు ఇక్కడ అవసరం లేదు. ఎందుకు నువ్వు ఇక్కడ అంతా మేము చూసుకుంటాం.
ఏంటక్కడ?
అబ్బే ఏం లేదు సార్, ఈ అమ్మాయి ఉండగా లేచిపోయిన అమ్మాయి గురించి అడిగితే వీళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది, లేడీస్ కదా సార్. మనం వెళ్ళి ఎతుకుతాం సార్, మొత్తం అంతా ఎతుకుతూ సార్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది సార్. సార్ అర్థం చేసుకోండి సార్. సార్
బండెక్కమన్నానా? వెళ్ళవయ్యా. ముందు ఎక్కడికి వెళ్తున్నావు?
బస్ స్టాండ్కి సార్.
నువ్వేంటి ఇక్కడ?
బండెక్కు బండెక్కు అంటే దారి చెప్పాలేమో అని. ఏ ఐస్ క్రీమ్ పార్లర్, అదే అక్కడి నుంచి రైట్ సార్. రైట్.
ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఇలా అయితే కుదరదు కానీ పద ఆటో. ఇదిగో మన ఇద్దరు ఎక్కడికైనా 10 నిమిషాలు జంప్ అయిపోయి ఓ అండర్స్టాండింగ్ వద్దాం. ఆటో.
నాన్న.
ఏం నాన్న? ఇదిగో మీ నాన్న పెద్ద క్లాస్ స్పీకర్ అని నువ్వే ఫీల్ అవ్వకర్లేదా? ఆయన దృష్టిలో ప్రేమించే వాళ్ళందరూ ఎదవలే. ఇదిగో మన ఇద్దరం యూత్, ఎక్కడికైనా వెళ్ళి ఒక అండర్స్టాండింగ్ వద్దాం. పద ఆటో. నేను తీసుకొస్తాను సార్. జాగ్రత్త రండి. రండి రండి. ఆ నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోనమ్మా, రండి.
మళ్ళీ ఏం చేసావరా?
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడైనా చూసారా?
చూడలేదండి. నమస్తే.
బా ఎండగా ఉంది.
క్యా పూరి భయ్యా.
సూపర్.
రే మామా, ఆ నడుం చూడరా.
గావ్ కి పోరి అమెరికా మే భీ నహీ మిలती.
చూడు
చూడు, అదిరిపోలా.
నీ టేస్టే టేస్ట్ రా. ఉంటే వదలాలిగా. వీడికి నీళ్ళు అవడం కూడా సరిగా రాదు.
మొహం చూపించి మాట్లాడు.
అందుకని కొట్టేస్తావా?
నాకు చూపిపోయినా పర్లేదు, ఊరందరికీ చూపియక్కర్లా.
అర్థం కాలే.
అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైతే చాలులే.
అన్నయ్య ఏంటన్నయ్య ఆగిపోయారు?
ఎల్రా, పొద్దు నుంచి తిరిగి తిరిగి కాలు పడిపోతాయి.
అలాగంటే ఎలా మరి?
మన వల్ల కాదు.
ఏంటన్నయ్య?
సుబ్బలక్ష్మి ఆటోలో వెళ్ళిపోతుంది.
దిగండి.
ఎవరు మీరు? ఏం కావాలి?
సుబ్బలక్ష్మి,
ఎవరు మీరు? పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఎవరు మీరు అసలు?
క్షమించండి, పొరపాటు జరిగిపోయింది, క్షమించండి. మీరు వెళ్ళండి ప్లీజ్.
మన సుబ్బలక్ష్మిలాగా అనిపిస్తాను.
వెళ్ళి బండి ఎక్కరా, వెళ్ళండి అందరూ. ఎక్కువ.
మీనా,
మీనా
ఎక్కండి.
ఇక్కడ నా కూతురు
ఇక్కడ పచ్చరంగు ఓడి అమ్మాయిని చూసారండి.
రేయ్, విడదీసావు కదరా, ఇప్పుడు వెళ్ళి ఎత్తుకు.
అమ్మా, ఒక అమ్మాయి దొరకపోతేనే చిరిగిపోతుంది, ఇంకో అమ్మాయి దొరకకపోతే పగిలిపోద్దేమో.
గింజుకుంటున్నావేందే? कौन है तू? चल निकल।
ఏయ్ చల్ హట్.
ए शाने, कौन है तू?
జరుగు.
यहाँ खड़ा खड़ा क्या देख रहा?
చేదిరా.
चल चल निकल, फुट। घूर घूर के क्या देख रहा? चल निकल।
మీనా, అమ్మా తల్లి,
కోర్టు చిన్న పిల్ల వెళ్తుంటే కూడా రావాలిగా, ఎదురు జరుగుంటే అనవసరంగా అందరిని టెన్షన్ పెట్టింది. కోర్టమ్మలో
నువ్వు ఆగరా.
నా లవ్ కోసం సెల్ఫిష్గా నేను ఈ సిటీలో తీసుకొచ్చాను. నా వల్లే వాళ్ళిదంతా.
అర్థమైందిగా? ఇప్పుడైనా వదిలేస్తావా?
వదిలేయటమా? తప్పు నా వల్ల జరిగిందన్నాను కానీ నేనేమైనా తప్పు చేశానని చెప్పానా? ఒక్కసారి ప్రేమించాక ఇంపాసిబుల్.
నేను ప్రేమించలేదంటే నీకు అర్థం కానట్టుంది. నువ్వు ఎందుకు నన్ను ప్రేమిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది. ఇవాళ నువ్వు కనపడిపోయేసరికి నేను ఎంత ప్రేమిస్తున్నానో నాకు అర్థమైంది. నువ్వు కూడా నన్ను అలాగే ప్రేమిస్తే
లేపుకెళ్ళిపోతావు అంతేగా?
అంతేగానా? అంతేగానంత ఈజీ అనుకున్నావా నీకు లేపుకెళ్ళిపోవడం? దొరికితే చంపేస్తారు. అయినా మీ అక్కే కావాలనుకుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియక ప్రాణాలు చేతిలో పెట్టుకు తిరుగుతున్నారు. నీకు అంతేగా? నీ దృష్టిలో వాళ్ళు చేసేది పెద్ద తప్పు. మీ నాన్నకైతే అర్థం కాకపోవచ్చు, నువ్వు దాని వయసు దానివేగా, నీకైనా అర్థం కావాలిగా. ప్రేమిస్తే అర్థం అవుద్ది.
ఇంకా ఎంతకాలం ఈ తిరుగుడు?
ఇప్పటిదాకా జోళ్ళు ఎరిగాయి, ఇక కాళ్ళు ఎరగాలి.
అబ్బా, నా కోసం ఆగడం ఏంట్రా? ఈలోగా టమాటాలు కుళ్ళి చస్తాయి. నేను రావడం నా చేతుల్లో ఉందా ఏంటి చెప్పు.
చూసావా ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో. ఆడే గనక లేకపోతే మీనా పరిస్థితి ఏమైందో ఊహించుకో. అమ్మో.
ఎర్ర రేయ్, అందరూ పల్లెటూరు మేడం లాగా ఒకేసారి పరిగెత్తి చావకపోతే ఎవడో ఒకడు అక్కడ ఉండి ఆడవచ్చుగా.
ఎవరిని తాపి నువ్వు అనేది?
ఇంకెవరిని రా, ఇదిగో వెధవల్ని, తిండి దండగా ఎదవలు, పెద్ద పిగుడుగాడు లాగా వచ్చారు. మా చావేదో మేము వస్తున్నాగా, అక్కడ అమ్మాయి దగ్గర ఉండి ఆడవచ్చుగా.
మా చావు మేము చేస్తున్నాం సార్, నోరుంది కదా అని పద్ధతి లేకుండా మాట్లాడకండి.
ఏంట్రా పద్ధతి? ఏంట్రా పద్ధతి? పద్ధతి నువ్వు నాకు నేర్పుతున్నావా?
కొడుతున్నాం కదా అని కొడతానే ఉన్నారు. ఏ సంబంధం లేని మీ అమ్మాయి కోసం మేము నానా సంకల్ లాగుతున్నాం. ఇంకొకసారి చెయ్యి ఎత్తితే ఇక్కడ చేతులు కట్టుకుని కూర్చున్నాడు అవడం లేడు.
అంటే నా ఇంటికి వచ్చి నన్ను కొడతావా?
నేనైనప్పుడు నీళ్ళు అయితే నా ఇల్లు అయితే
ఆగండి సార్, చెప్తాను కదా, ఆగండి. ఆగరా, తప్పు, తప్పు, ఇంట్లో ఆగండి సార్.
అయ్యో,
మీరైనా ఆగొచ్చు.
ఇంకా చూస్తారు చావ కొట్టగా వెధవల్ని. చూడండి, ఆ వెధవ సంతని తీసుకొచ్చి ఇంట్లో పెట్టు కూర్చుంటే ఎంతవరకు తెచ్చారు.
నన్ను ఏంటా?
ఏంటిది? ఏంటి గోలా? ఎవరింట్లో ఏం జరుగుతుంది ఇక్కడ? వచ్చిన పనేంటి? ఇక్కడ జరుగుతుందేంటి? ఏమండి, క్షమించండి, దయచేసి క్షమించండి ప్లీజ్.
చాలు, వెతకవలసిన పద్ధతి మాత్రం ఇది కాదు బావా. నా ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి వెతికిస్తాను, దొరకగానే కబురు చేస్తాను. దయచేసి వెళ్ళిపోండి బావా.
దీన్ని కూడా లేపుకెళ్ళిపోరా, అప్పుడు కానీ బుద్ధి రాదిడికి.
లాడ్జీలో రూమ్లైనా బుక్ చేయనా?
సార్, మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వెళ్ళొచ్చు. Mummy, mummy, మమ్మీ మమ్మీ చెప్పేది
ఎక్కడికి వెళ్ళావురా? ఎక్కడికి వెళ్ళావురా? 20 రోజులు ఉన్నావో చచ్చో తెలియక ఎక్కడికి వెళ్ళావు?
నేను బానే ఉన్నాను.
ఎక్కడికి వెళ్ళావురా చెప్పు. లక్ష్మి గారు, ఆ పోలీస్కి ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకోండి.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా?
ఇవ్వక ఇవ్వక నువ్వేమైపోయావని ఎంత ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా నీకు? తెలుసా?
తెలుసు తెలుసు తల్లి, తెలుసు.
ఏంటో తెలుసు నీకేం తెలుసు? తెలుసు.
చూస్తున్నారు, బాగోదు.
ఎవరు చూస్తే ఏంటి?
చూస్తున్నారు.
ఈ ఊర్లో ప్రతి ఇంచి మా వాడికి తెలుసండి. వాళ్ళని వెతకడంలో మా వాడు మీకు హెల్ప్ చేస్తాడు.
వాళ్ళు పారిపోవడానికి హెల్ప్ చేసింది కూడా మీ అబ్బాయే.
ఏరా నిజమా? అప్పుడు వాళ్ళకి హెల్ప్ చేస్తావు, ఇప్పుడు వీళ్ళకి హెల్ప్ చేస్తున్నావు. నీ ఆలోచన బాగుందిరా. నిన్నేమో అనుకున్నాను, భలేవాడిరా. ఆ రోజు నువ్వే కదా వచ్చావు, ఇలాగే చెప్పకుండా అబ్బాయిని తీసుకెళ్ళడమా? నీ కాఫీ కట్టు. అన్నయ్య గారు, ఇది మీ ఇల్లు అనుకోండి, మీ అమ్మాయి తప్పకుండా దొరుకుతుంది. అయినా మీ అమ్మాయి వెళ్ళింది మా అబ్బాయితో కాదు కదా. వాడితో వెళ్ళుంటే వాడిని పట్టుకోవడం మీ వల్ల కాదు. ఎందుకంటే కాళ్ళ కింద చక్రాలతో పుట్టిన యదవా.
అమ్మా
నోరు మూసుకోరా. అవునరా, నువ్వు 10 నిమిషాలు కూడా కుదురుగా ఒక చోట కూర్చోవు. అలాంటిది 20 రోజులు ఒకే చోట కూర్చున్నావంటే ఏదో ఉండి ఉంటుంది. ఏమిట్రా విషయం?
అమ్మా నోరు మూసుకుని లోపలికి వెళ్ళు, వెళ్ళి మిగతా ఏర్పాట్లు చూడు.
సర్లే
వెళ్ళు.
నువ్వు రామ్మా.
బందీల దొడ్లో దున్నపోతులు వేసినట్టు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఎక్కడ
కరెక్ట్గా చెప్పావురా.
అమ్మాయిని లేపు పోరా అంటే ఇంటికి తీసుకొచ్చి పెట్టావంటరా.
ఆ అమ్మాయి ఎప్పటికైనా ఇంటికి రావాల్సిందే కదరా. Bad night.
Same to you.
అమ్మా అమ్మా,
మా ఇంట్లోనే అనుకున్నా, మీ ఇంట్లో కూడా ఉందా?
ఏంటి మళ్ళా కట్టేసావు? అమ్మా ఎవరైనా చూస్తే బాగోదు. తీ బా, ఇదో పట్టం రావట్లేదు. కొత్త ప్లేస్ కదా, నిద్ర పట్టిందా?
ఎందుకు కట్టేశారు?
చూసావా? భయం, ఒక్కడనే కొడుకునే, మనమా కుదురుగా ఒకే చోట ఉండలేం, అందుకే.
మీ అమ్మగారు చెప్పినట్టు ఉండొచ్చు కదా.
నాకు భయం. చిన్నప్పుడు ఇక్కడే ఒకరోజు ఆడుకుంటూ ఉంటే నాన్నగారు పోయారని తెలిసింది. ఇల్లంతా ఒకటే ఏడుపులు, చూడలేకపోయాను. చాలా భయం వేసింది, తట్టుకోలేక పారిపోయాను. అప్పటి నుంచి కదలకుండా ఒకే చోట ఉంటే ఏదైనా చెడు జరుగుద్దేమో అని భయం, పారిపోయేవాడిని. అమ్మ తీసుకొచ్చి కట్టేసేది, మళ్ళీ పారిపోయేవాడిని.
భయాన్ని మర్చిపోతానికి ఆనందాన్ని ఎత్తుకుంటూ పరిగెడుతూనే ఉన్నాను. అలా నన్ను సంతోషపెట్టిన ప్రతి ఒక్క విషయం గురించి నేను పరిగెడుతూనే ఉన్నాను, పరిగెడుతూనే ఉన్నాను, పరిగెడుతూనే ఉన్నాను. కానీ మొదటిసారిగా ఆగాను. నేను చూశాకే. ఇంకా పరిగెత్తాల్సిన అవసరం అనిపించలేదు. అది.